గూడూరు పట్టణం కొత్తగేరిలో టీడీపీ ప్రభుత్వ సభ్యత్వ కార్డుల పంపిణీ. గూడూరు నగర పంచాయతీ 1వ వార్డు పరిధిలోని కొత్తగేరిలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వ గుర్తింపు కార్డులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని టీడీపీ సీనియర్ నాయకులు డీసీసీబీ చైర్మన్ డి విష్ణువర్ధన్ రెడ్డి మరియు కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి గారి ఆదేశాల మేరకు యువ నాయకుడు బోజుగు సృజన్ ఆధ్వర్యంలో వార్డు కౌన్సిలర్ మల్లాపు బుడ్డంగలి వారి చేతుల మీదుగా సభ్యత్వ కార్డులు పంపిణీ చేయబడ్డాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీడీపీ పార్టీ కార్యకర్తల సంక్షేమం కోసం ప్రత్యేక చర్యలు తీసుకుంటూ ఉందని, సభ్యత్వం పొందిన వారికి 5 లక్షల రూపాయల బీమా మరియు సహాయ కార్యక్రమాలు అందుబాటులో ఉంటాయని, సభ్యత్వం తీసుకోని వారు ఎవరైనా గనక ఉంటే కొత్తగా టీడీపీ పార్టీ సభ్యత్వం తీసుకుని ప్రమాద బీమా ఇన్సూరెన్స్ ద్వారా తమ కుటుంబాలకు అండగా మరియు ఆసరాగా ఉండొచ్చని తెలిపారు. టీడీపీ పార్టీ సభ్యత్వం తీసుకున్న ప్రతి సభ్యుడికి గుర్తింపు కార్డు అందించడమే లక్ష్యమని చెప్పారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు అడవేప్ప, కాజాఖాన్, ఆంజనేయులు, చిరంజీవి, బోజుగూరు వినోద్, మధుబాబు, సంజీవయ్య, ఇషాకు, ఆంజనేయులు, యోసేపు, అబ్రహాం, జక్రీ, దానియేలు, హనుమంతు, సుధాకర్, పవన్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, విష్ణుసేన అభిమానులు పాల్గొన్నారు.